జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఇరవై.
హుజూరాబాద్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద ఉన్న మూలమలుపు ప్రమాదాలకు నిలయంగా మారింది. హుజూరాబాద్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలో ఉన్న మూలమలుపు ప్రమాదాలకు నిలయంగా మారింది. కరీంనగర్ నుండి వరంగల్ వైపు వస్తున్న వాహనాలు మూలమలుపు వద్ద బోల్తా పడి కాలేజీలకు దూసుకెళ్లిన సంఘటనలు గతంలో జరగగా, తాజాగా భోపాల్ నుండి రాజమండ్రి వెళుతున్న లారీ బోల్తా పడటంతో డ్రైవర్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ఎప్పటికైనా అధికారులు స్పందించి హెచ్చరిక బోర్డులు పెట్టి ప్రమాదాలు జరగకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు.
పట్టణంలోని కరీంనగర్ రోడ్డు జూనియర్ కళాశాల వద్ద ఒక మలుపు ఉంటుంది. ఆ మలుపు కాడ ఎప్పటికీ యాక్సిడెంట్లు అవుతాయి. నెలకు రెండు మూడు లారీలు కానీ బస్సులు కానీ బోల్తా పడతాయి. ఎన్నో సందర్భాలు హుజురాబాద్ల ప్రజలకు కరెంట్ లేక ఇబ్బందులు పడే రోజులు ఉన్నాయి. ఇవి చూసినటువంటి లారీలన్నీ బోర్లా పడితే అది ట్రాన్స్ఫార్మర్ల మీద పడుతున్నాయి, కరెంట్ స్తంభాల మీద పడుతున్నాయి, మళ్ళీ కూడా పోయినాయి. ఎన్నో సందర్భాలలో హుజురాబాద్లో మొత్తం రాత్రంతా కరెంట్ లేకుండా పరిస్థితి ఉన్నది. దీని మీద ఆర్ఎంబి అధికారులు కానీ ఏ అధికారి అయినా కానీ దీని మీద స్పందించి అక్కడ మలుపు వద్ద మూల మీద ఒకటి హెచ్చరిక బోర్డు పెద్దగా పెట్టాలి. మరియు ఏంటంటే రోడ్డుకును ఈ మట్టికి ఫీట్ నర లోతున్నది, దాన్ని కూడా లెవెలింగ్ చేయాలి తక్షణమే. అక్కడ ప్రమాదం జరగకుండా చూడాలని చెప్పి అధికారులను కోరడం జరుగుతుంది.